ఇక రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక అంశం వచ్చింది. Telangana కు ప్రపంచంతో పోటీ, అలా తీర్చిదిద్దాలన్నదే నా సంకల్పం, సీఎం రేవంత్ రెడ్డి. భారత్ కు కొత్త చిరునామాగా ఫ్యూచర్ సిటీ నిర్మిస్తాం, రాష్ట్రాన్ని పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుస్తాం, వ్యాపార అనుకూల పారిశ్రామిక విధానం రూపొందిస్తాం, ఎన్ఆర్ఐలు Telangana లో పెట్టుబడులు పెట్టండి, మన రాష్ట్రాన్ని మనం తీర్చిదిద్దుకుందామని పిలుపు. యుఎస్ లో పారిశ్రామికవేత్తలతో సీఎం మీటింగ్ అంటూ ఇక సీఎం ఏం చేసిందంటే హైదరాబాద్ లో ఏ సెంటర్ కూడా పెడతా అంటుడు. సీఎం రేవంత్ అమెరికా టూర్ లో ట్రైజన్ టెక్నాలజీస్ తో ఒప్పందం, ఆర్సీసీఎం కంపెనీ ఏర్పాటుకు కుదిరిన అగ్రిమెంట్ అంటూ Telangana రాష్ట్రాన్ని ప్రపంచంతో పోటీ పడేలా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అమెరికా తరహాలో రాష్ట్రంలో పెట్టుబడులకు అపారమైన అవకాశాలు ఉన్నాయని, పరిశ్రమలు అవసరాలు అభిరుచికి తగ్గట్టుగా తమ ప్రభుత్వం నూతన పారిశ్రామిక విధానాన్ని రూపొందిస్తుందని ప్రకటించారు అంటూ ఇక Telangana ను ప్రపంచంతోనే పోటీ పడేలా చేస్తా అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి మరి ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తాడు, ఎన్ని కొత్త కంపెనీలు వస్తాయి ఇక్కడికి, మరి దానివల్ల ఇక్కడ ఎంత ఉపాధి జరుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ జనరేట్ చేయబడతాయి, ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయబడుతుంది అనేది ముఖ్యమైన అంశం. ఎందుకంటే ఇక్కడ నీళ్ళన్నారు, నిధులన్నారు, నియామకాలు అన్నారు, కానీ ఏది చక్కగా రాకపోయాయని చెప్పి మిమ్మల్ని తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటే నియామకాలల్లా ప్రభుత్వ ఉద్యోగాలు ఒక పక్క సరిగ్గా లేవు. జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసారు కానీ ఓ డేట్లు లేవు, ఏం లేవు. మరి ఎప్పటిలోపు అయితే ఎప్పుడెప్పుడు ఇస్తారు నోటిఫికేషన్లు, క్లారిటీ ఉందా లేదా? మళ్ళీ కోర్టులకు వెళ్తే వాటి సమస్య ఏంది? ఇక్కడ కూడా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ కి సంబంధించి కూడా చాలా ముఖ్యమైన అంశం. ఎప్పుడైనా సరే యువతకి ఉపాధి దక్కని చోట ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ కష్టం. ఎందుకోసం అంటే ఇక ఆ వయసులో ఒక్కసారి దారి మళ్ళీతే, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి డైలీ వార్తలు చూడండి ఒకసారి, ఇటు గంజాయి అని, ఇటు డ్రగ్స్ అని, ఇటు మత్తు పదార్థాలని, ఇటు రకరకాల మత్తుకి బానిస అయిపోయి యువత ఆ స్టేజ్ లోనే కనుక డైవర్ట్ అయితే ఇంకా లైఫ్ తిరిగి రాదు, మళ్ళీ వాళ్ళు తిరిగి మంచిగా చేసుకోలేకపోతారు. సో అందుకోసమే సరైన ఉపాధి అవకాశాలు కనుక దొరికితే రైట్ టైంలో అన్ని బాగుంటాయి, కెరీర్ బాగుంటది, లైఫ్ బాగుంటది. కాబట్టి దానివల్ల కుటుంబాలు మంచిగా ఉంటే వ్యవస్థ మొత్తం బాగుంటది, సమాజం మొత్తం. సో అందుకే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వీళ్ళు అంటారు కదా ఉమెన్ ఎంపవర్మెంట్ అని, ఇదని అదని వంద చెప్పినా కూడా మెయిన్ గా యూత్ కి కావాల్సినటువంటిది ఎంప్లాయ్మెంట్ జనరేషన్. సో ఎంప్లాయ్మెంట్ కనుక కరెక్ట్ గా క్రియేట్ చేయబడితే ఏ ప్రభుత్వమైనా సక్సెస్ఫుల్ గా, అది even private are government A employment అయినా సరే ఎక్కడికి వెళ్ళి జనరేట్ చేయగలిగితే గనక అది కొంతకాలం పాటు, ఒక ఇరవై ఏళ్ళ కాలం పాటు కొంత స్టేబుల్ గా ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని కుటుంబాలు కానీ, వ్యవస్థ కానీ, సమాజం కానీ. ఇక లేదు ఆగమాగం అయిపోయిందంటే చాలా దేశాలు చూసినాం, ఆగమాగం అయిపోయిన దేశాలు, రాష్ట్రాలు కూడా చూసినాం. సో అది మళ్ళీ తిరిగి రాకూడదు అట్లాంటి సమస్యలు.